ఈ కనిపిస్తున్న మొక్క బాసుమతి ఆకు మొక్క. దీన్నే Edible Pandanus అని కూడా అంటారు. ఎందుకంటే ఇలా రిబ్బన్ లాంటి ఆకులున్న అన్ని మొక్కలు తినదగ్గవి కాదు. కానీ ఈ మొక్క ఆకు, ఒక్క ఆకు మనం రైస్లో వేసి బిర్యానీ చేసుకుంటే, అంటే బాస్మతి రైస్ కాకుండా మామూలు రైస్తో అయినా సరే బిర్యానీ చేసుకునేటప్పుడు ఈ ఒక్క ఆకు వేస్తే చాలు, బాస్మతి ఫ్లేవర్ వస్తుంది. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ మొక్క ఆకు ఏమీ వాసన రావట్లేదు అని. ఈ మొక్క ఆకు డైరెక్ట్గా వాసన రాదు. మనం వీటిని వంటకాలలో వేసినప్పుడు మాత్రమే మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. మనం ఏ రకమైన స్వీట్ డిష్ కానీ, అలాగే ఉప్మా, పొంగల్ వాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా సౌత్ ఏషియన్ కంట్రీస్, శ్రీలంక ఇవన్నీ కూడా బాగా వాడతారు. మనకి కూడా కర్ణాటక, కేరళ అటువైపు ఈ ఆకును ఎక్కువగా వాడతారు. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ పుణ్యమాని మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది గార్డెనర్స్ ఇష్టంగా పెంచుకుంటున్న మొక్క. ఈ ఆకులు ఎండిపోయినాక ఆ ఎండిపోయిన ఆకుల్ని మనం బీరువాలో కానీ ఈ కార్లల్లో కానీ చిన్న నెట్ లాంటి క్లాత్లో కట్టి పెట్టేసేస్తే ఇది ఆ బీరువాలో కావచ్చు, కార్లో ఉన్నటువంటి అబ్నార్మల్ స్మెల్ ఏదన్నా ఉంటే తీసేస్తాయి. ఎక్కువగా మనకి ఈ వానాకాలం అది బీరువాల వాసన వస్తూ ఉంటుంది కదా, కొంచెం నిలవ వాసన. ఏ ఎయిర్ కండిషనర్ వాడే కార్లలో కూడా ఈ ఆకులు, ఎండిపోయిన ఆకుల్ని మనం అందులో ప్యాక్ చేసి ఒక ప్యాకెట్ పెడితే కనుక వాటిని ఇది పీల్ చేసుకుంటుంది. ఆ చెడు వాసన ఏదైతే ఉంటుందో ఆ వాసనని పీల్చుకుంటుంది అన్నమాట.